మీ యొక్క ఈ భాగ్యాధిపతి నుంచి మనము పూర్వపుణ్యము, మనము తర్వాత పితృదోషాలు ఎలా వస్తాయో జాతకులకి, పితృదోషాలు తొలగి ఆదాయ మార్గాలు ఎలా పెరుగుతాయి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ యొక్క ఈ భాగ్యాధిపతి నుంచి మనము పూర్వపుణ్యము, మనము తర్వాత పితృదోషాలు ఎలా వస్తాయో జాతకులకి, పితృదోషాలు తొలగి ఆదాయ మార్గాలు ఎలా పెరుగుతాయి అంటే, ప్రతిసారి నేను ధనయోగం ధనయోగం అంటుంటే మీకు కూడా బోర్ కొడుతుంది. ఇక్కడ ధనయోగాలు కూడా తీసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. కానీ ముందు ఎందుకు అంటే భాగ్యాధిపతి నుంచి మన భాగ్యాధిపతి తర్వాత మనం పంచమాధిపతి తీసుకున్న ఇవన్నీ ఏంటంటే పూర్వపుణ్యాలను సూచించేవి లక్ష్మీ స్థానాలు కదా. ఇప్పుడు ఆధిపతుల నుంచి మనం మాట్లాడదాం. అందులో ముఖ్యంగా భాగ్యాధిపతి, భాగ్యస్థానము. ముఖ్యంగా మీ భాగ్యస్థానంలో కనుక శుభగ్రహాలు ఉంటే అది చాలా చాలా మంచిది. మీ భాగ్యాధిపతి మీద శుభగ్రహాల యొక్క దృష్టి ఉంటే అది చాలా మంచిది. ఇవి బేసిక్ పాయింట్స్ అండి, అందుకే నేను ఎక్కువ ఎక్స్టెండ్ చేయను. మీ భాగ్యస్థానంలో శుభగ్రహాలు ఉండాలి, లేదా మీ భాగ్యస్థానాన్ని శుభగ్రహం చూడాలి, లేదు మీ భాగ్యాధిపతిని శుభగ్రహం చూడాలి. ఇక్కడ ఏ శుభగ్రహం? నైసర్గిక శుభగ్రహాలు, ఆధిపత్య శుభులు కాదు. రెండింటికి డిఫరెన్స్ తెలుసుకోండి ఫస్ట్. నైసర్గిక శుభగ్రహాలను మనకు తెలుసుగా, గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు. కానీ ముఖ్యంగా నేను ఏం చెప్తానంటే గురువు గురించి ఎక్కువ చెప్తాను. శుభగ్రహాల్లో దృష్టి ఆయన చాలా ఎక్కువ పవర్ ఉంటుంది. సరే, అంటే మీ యొక్క భాగ్యస్థానంలో శుభగ్రహం ఉండడం కానీ, మీ భాగ్యస్థానాన్ని అక్కడ ఏ గ్రహం లేకపోయినా శుభగ్రహం చూడడం కానీ, అంటే ఇప్పుడు భాగ్యస్థానంలో పాపగ్రహం ఉండి మళ్ళీ శుభగ్రహం చూడడం కూడా చాలా మంచిది. ఉదాహరణకి, అయ్యా మీరు చెప్పినట్టు మాకు భాగ్యస్థానంలో శుభగ్రహం లేదంటే పాపగ్రహం ఉంది, నైసర్గిక పాపగ్రహం ఉంది, అప్పుడు శుభగ్రహ దృష్టి చాలా మంచిది. అంటే ఇప్పుడు ఏం తెలుసుకున్నాం మనం? భాగ్యస్థానంలో శుభగ్రహం ఉండడం కానీ, భాగ్యస్థానాన్ని శుభగ్రహం చూడడం కానీ, మీ యొక్క భాగ్యాధిపతిని శుభగ్రహం చూడడం కానీ. ఇది నెక్స్ట్ స్టెప్. మీ పితృదోషాలు తొలగిపోయి, పితృదోషాలు ఉన్నాయని ఎలా చెప్పచ్చండి అంటే, ఇక్కడ ముఖ్యంగా మీ భాగ్యస్థానంలో రాహు ఉన్న, కేతు ఉన్న, ముఖ్యంగా రాహువు, కేతువు. తర్వాత ఈ రాహుకేతువులతోటి ఏ గ్రహం కలిసి ఉన్నా దాన్ని మనం పితృదోషాలుగా చెప్తామండి. ఈ పాయింట్ గుర్తు చేసుకోవాలి మీరు. మెయిన్ పితృదోషాలకు కారకులు ఎవరవుతారయ్యా అంటే రాహుకేతువులతోటి మెయిన్ ఇంపాక్ట్ ఉంటుంది. తర్వాత శని ఉన్నప్పుడు కూడా తీసుకుంటాం, కానీ శనితోటి ఏ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు ఉన్నాయో చూసుకోవాలి. ఉదాహరణకి రవి శనులున్నా, చంద్రశనులున్నా ఇది కూడా పితృదోషాలుగా చెప్పుకోవాలి ఖచ్చితంగా. కానీ రాహుకేతువులు మాత్రము ప్రధాన పాత్రను పోషిస్తారు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు. మరి మనకి ఈ పితృదోషాలు పోయి, పితృదోషాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమంది భాగ్యస్థానంలో ఉన్నప్పుడు లేదా భాగ్యాధిపతితో ఏవైనా గ్రహాలు కలిసి అక్కడ పితృదోషాలు ఏర్పడినప్పుడు, ఉదాహరణకి మీ భాగ్యాధిపతి ఎవరైనా అవనివ్వండి, అక్కడ మీ భాగ్యాధిపతితో రాహు కలిసి, రాహుతో పాటు ఏదైనా ఒక గ్రహం రవి కానీ, శని కానీ, చంద్రుడు కానీ ఇలా కలిసినప్పుడు మనం పితృదోషాలుగా చెప్తాం. ఇలా పాడైనప్పుడు సక్సెస్ రేట్ తగ్గిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే భాగ్యాధిపతి ఇంపాక్ట్ ఎక్కువ ఉంది కదా, భాగ్యస్థానంలోనే పట్టేసింది మీకు పితృదోషం, సక్సెస్ రేట్ తగ్గిపోతుంది. మరి ఇలాంటి సక్సెస్ రేటు తగ్గకుండా పితృదోషాలున్న రెమెడీస్ చేసుకుంటూ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే జాతకులు కొంతమంది ఉంటారు. పితృదోషాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది, విపరీతంగా వాళ్ళు ఆ సక్సెస్ని అనుభవిస్తూ ఉంటారు. ధనయోగాలు కూడా ఉంటాయి వాళ్ళకి. ధనం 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 మెయిన్ అదే కదా. అందుకే మనం చెప్తూ ఉంటారు ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి. ధనమే ప్రతిదానికి మూలమైపోయింది. ఇప్పుడు ఉదాహరణకండి చిన్న ఎగ్జాంపుల్, ఎవరెవరినో బయట వాళ్ళు చెప్పి వాళ్ళని చెడ్డ చేయను నేను. ఇప్పుడు నేనే ఉన్నాను, నాలాంటి జ్యోతిష్యులే ఉన్నారు. ఫ్రీగా ఎవరైనా చెప్తారా జాతకం? ఎందుకు చెప్తాం ఫ్రీగా? డబ్బు నువ్వు ఎంత ఇస్తావు, మాకు ఒక పర్టికులర్ ఫీజు ఉంటుంది, ఈ ఫీజు ఇస్తేనే మేము చెప్తాం. డబ్బు అయిపోయింది, మరి కమర్షియల్ అయిపోయింది. కొంతమంది నేను అబ్జర్వ్ చేసింది, కొంతమంది పీఠాధిపతులు అవ్వచ్చు, నేను అందరినీ బ్లేమ్ చేయనండి, ఇది అందరినీ తీసుకోవద్దు, తప్పుగా అనుకోకండి. నేను గమనించింది జస్ట్ వ్యక్తపరుస్తున్నాను, తప్ప కాదని మీరు ఆలోచించండి. కొంతమంది పీఠాధిపతులు, పెద్ద పెద్ద పీఠాధిపతులుగా ఉండేవాళ్ళు, అక్కడ ఆ ప్రాంతంలో ఉండే స్వామీజీలు అవ్వచ్చు, పాదపూజ ఇన్ని వేలిస్తే పాదపూజకి అలౌ చేయడము. మరి వాళ్ళకి చూడండి, వాళ్ళు గురువులతో సమానం మనం. వాళ్ళు కూడా అక్కడ ఒక ఫీజు పెట్టారు కంపల్సరీ. ఫ్రీ అన్నారు అనుకోండి అందరూ ఉరికేస్తారు కదా, అక్కడ ఆ స్వామీజీలు ఉండగలుగుతారు, అక్కడ అందరూ పడిపోతారు మీద. ఒక పర్టికులర్ ఫీజు పెట్టామనుకోండి, స్తోమత ఉన్న వాళ్ళు వస్తారు, పాదపూజ చేసుకుంటారు, వెళ్తారు. అందుకే డబ్బు ఇక్కడ చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ముఖ్యంగా 21వ శతాబ్దంలో చాలా ఎక్కువ పోషిస్తుంది. మనం ఎక్కడికి పరిగెడుతున్నాం అన్నా కుప్పుగంతులు వేస్తున్నాం, పిల్లి మొగ్గలు వేస్తున్నాం, సముద్రాలు దాటేసి వెళ్ళిపోతున్నాం, కుటుంబాలకు దూరంగా వెళుతున్నాం, కష్టపడుతున్నాం. ఎందుకంటే కేవలం డబ్బు కోసము. ఇది అబద్ధమని నాకు కామెంట్లో చెప్పండి. అవునండి మీరు చెప్పింది అబద్ధం అంటే డబ్బు కోసం కాదని మీరు చెప్పండి.
ఎవరు ఎన్ని కుప్పిగంతులు వేసినా మనం కేవలం డబ్బు కోసము, ఈ 5 వేలు నోట్లోకి వెళ్ళడం కోసము మనం ముఖ్యమైన అంశంలోకి వచ్చేద్దాం. ఇలాగ డబ్బుకి లోటు లేకుండా, ఎలాంటి దోషాలు లేకుండా ఆ జాతకుడు సక్సెస్ సాధించాలి వాళ్ళ జీవితంలో అంటే ఎలా అంటే, మీ యొక్క భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి మీ జాతక చక్రంలో. మెయిన్ ఇక్కడ అదే మెయిన్ ఇంపార్టెంట్. మీ భాగ్యాధిపతి ఎవరు లగ్నాత్తు చూసుకోండి, చంద్రాత్తు వెళ్ళకండి. లగ్నాత్తు మీరు ఎక్కడ పుట్టారు, ఉదాహరణకు మీరు మేష లగ్నంలో పుట్టారు, భాగ్యాధిపతి గురువు అవుతాడు. వృషభ లగ్నంలో పుట్టాడు, మీ యొక్క భాగ్యాధిపతి శని అవుతాడు. మిథున లగ్నంలో పుట్టారు, మీ భాగ్యాధిపతి మళ్ళీ శని అవుతాడు. కర్కాటక లగ్నంలో పుట్టారు, మీ భాగ్యాధిపతి గురువు అవుతాడు. సింహ లగ్నంలో పుట్టారు, మీ యొక్క భాగ్యాధిపతి ఎవరవుతారు? కుజుడు అవుతాడు. వీళ్ళందరూ యోగకారకులు జాతకానికి. ఇప్పుడు పితృదోషాలు లాంటివి తగ్గి మీకు ధనయోగాలు, మెయిన్ ధనము, డబ్బు వస్తుంది ఖచ్చితంగా వీళ్ళకి అని ఎలా చెప్తాము అంటే, ఇక్కడ వస్తుంది రాదు కాన్ఫిడెంట్గా చెప్పేయాలి మనం. అది ఎలా చెప్పచ్చు, ఆ సీక్రెట్ పాయింట్ మీకు చెప్పేస్తున్నాను ఇప్పుడు. ఇది చాలా పెద్ద సీక్రెట్ పాయింట్, నోటెడ్ పాయింట్ అనమాట. ఏంటి అంటే చాలామంది తిట్టుకుంటారు నన్ను, అసలు విషయం చెప్పండి మీరు ఇంతసేపు సోదేస్తున్నారని చెప్పి చాలామంది తిట్టుకునే వాళ్ళు ఉంటారు నాకు. ఎందుకంటే నేను నాలుగు ఖర్చుకుంటూ ఉంటాను, నాకు తెలిసిపోతూ ఉంటుంది ఆ పలానా వల్ల నన్ను తిట్టుకున్నారు అని చెప్పి. సరే, విషయానికి వచ్చేద్దాం. మీ భాగ్యాధిపతి ఎవరు చూసుకోండి. ఆయన కారక స్థానాలు ఉంటాయి కదా, ఆయన కారక స్థానాలు ఉంటాయి కదా. ఉదాహరణకి మేషలగ్నమే తీసుకుందాం. భాగ్యాధిపతి ఎవరు? గురువు. ఆయన కారక స్థానాలు ఏంటి? 2, 5, 9, 11. వృషభ లగ్నానికి రండి, ఆ భాగ్యాధిపతి ఎవరు? శని. ఆయన కారక స్థానాలు ఏంటి? 8, 12. మిథున లగ్నానికి రండి, మళ్ళా శని 8, 12. కర్కాటక లగ్నానికి రండి, మళ్ళా మీనం గురువే 2, 5, 9, 11. సింహలగ్నానికి రండి, భాగ్యాధిపతి ఎవరు? కుజుడు 3, 6. ఈ స్థానాలు ఎలా తీసుకోవాలి? ఇవి కూడా లగ్నాతే తీసుకోవాలి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, మీకు పితృదోషాలు ఉన్నా, ఎలాంటి దోషాలు ఉన్నా మీకు ధనానికి లోటు లేకుండా ధనయోగాలు ఎప్పుడు కలుగుతాయి అంటే కనుక, మీ యొక్క భాగ్యాధిపతి యొక్క కారకాస్థానాల్లో, మీ యొక్క భాగ్యాధిపతి యొక్క కారకాస్థానాల్లో ధనాధిపతి కనుక ఉన్నట్లయితే, మీ భాగ్యాధిపతి యొక్క కారకాస్థానాల్లో మీ యొక్క ధనాధిపతి కనుక ఉన్నట్లయితే, అంటే సెకండ్ lord లగ్నాత్తు ఉన్నట్లయితే, మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా మీకు ధనానికి లోటు ఉండదు జీవితకాలము అని చెప్పచ్చు. ఒకే ఒక్క సింగిల్ పాయింట్ ఎంతసేపు లాక్కొచ్చాను నేను. మీ భాగ్యాధిపతి ఎవరు? ఆయన కారకస్థానాలు చూడాలి. మీ భాగ్యాధిపతి గురువు, అప్పుడు లగ్నాత్తు 2, 5, 9, 11లో మీ యొక్క ధనాధిపతి ఉండాలి. మీ భాగ్యాధిపతి శని, అప్పుడు మీ ధనాధిపతి ఎక్కడ ఉండాలి? అష్టమ వ్యయాల్లో ఉండాలి. అడుగుతారు, ఏమంటే అష్టమ వ్యయాల్లో ఉంటే ధనాధిపతి మంచిది కాదు కదండి అని. ఇక్కడ ఆ రూల్ వర్తించదు. మీ యొక్క భాగ్యాధిపతి యొక్క కారకస్థానంలో ధనాధిపతి ఉంటే ఖచ్చితంగా ధనయోగాలు కలిగి తీరుతాయి జాతకులకి.
కొన్ని ఇబ్బందులు రావచ్చు, కష్టాలు పడవచ్చు, లాసెస్ జరగచ్చు. కానీ ఇంకా శని యొక్క కారక స్థానాల్లో కనుక శని భాగ్యాధిపతి అయ్యి ఆ కారక స్థానాల్లో కనుక మీ ధనాధిపతి ఉన్నట్లయితే ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి జాతకులకి. ట్యాక్స్ కట్టని అమౌంట్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళ దగ్గర. బ్లాక్ మనీ అంటాను చూసారా, అంటే ఇక్కడ తప్పు ఒప్పుల గురించి మాట్లాడట్లేదండి, అది తప్పే, బ్లాక్ మనీ ఉంచుకోవడం అనేది నేరమే. కానీ ఆ జాతకులకి అలా ఉంటుంది అని చెప్తున్నాను. అలాగే ధనయోగాలు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, వీళ్ళకి బినామీలు కూడా ఉంటారు. అంటే వీళ్ళ పేరు మీద అంత ఎక్కువ ఆస్తులు ఉండడం వల్ల బినామీలను కూడా పెట్టుకోవాల్సి వస్తుంది జాతకులు. ఎప్పుడు మీ యొక్క భాగ్యాధిపతి శని అయినప్పుడు మాత్రము ఆయన కారక స్థానంలో ధనాధిపతి ఉంటే, అలా కాకుండా అష్టమంలో వ్యయంలో ధనాధిపతి ఉంటే మళ్ళీ అది వేరే క్యాలిక్యులేషన్, నష్టాలు ఇబ్బందులు చాలా ఉండొచ్చు, లాసెస్ ఉండొచ్చు ఆ స్థానాన్ని బట్టి. ఇక్కడ కేవలం మీ భాగ్యాధిపతి యొక్క కారక స్థానం గురించి మాట్లాడుతున్నాం. ఉదాహరణకి సింహలగ్నం తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ శని గురువు ఇదే రిపీట్ అవుతుంది. సింహలగ్నం తీసుకోండి, భాగ్యాధిపతి ఎవరయ్యారు? కుజుడు. కుజుడు కారక స్థానాలు ఏంటి? 3, 6. ఇప్పుడు మీ భాగ్యాధిపతి కుజుడైనప్పుడు అంటే సింహలగ్న జాతకులకి మీ యొక్క ధనాధిపతి కనుక 3లో ఉన్న 6లో ఉన్న వాళ్ళకి ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ అవి నల్లిఫై అయ్యి మీకు ధనయోగాలు కలుగుతాయి. ఇది తథ్యము, మీరు రాసి పెట్టేసుకోవచ్చు. కన్యాలగ్న జాతకుల దగ్గరికి రండి, ఇంకా తర్వాత మీకు అర్థమైపోతుంది. ఇక్కడ వరకు చెప్పి ఆపుతాను, ఇంకా తర్వాత తులా వృశ్చికం మీరు వేసేసుకోండి క్యాలిక్యులేషన్. కన్యాలగ్న జాతకులకు భాగ్యాధిపతి ఎవరు? శుక్రుడు. ఇక్కడ ఇంకొకటి ధనాధిపతి కూడా ఆయన అయ్యాడు. కన్యాలగ్న జాతకులు చూడండి వెరైటీ ఏంటంటే విచిత్రమే ఉందండి, అందరికి కామనే కదా. కన్యాలగ్న జాతకులకి ధనాధిపతి ఆయనే, భాగ్యాధిపతి ఆయనే. ఇప్పుడు మరి ఇలాంటి శుక్రుడు భాగ్యాధిపతి అంటే మనకి ఆ కారక స్థానం ఏంటి? ఈ శుక్రుడికి సప్తమ స్థానం కదా లగ్నాత్తు. అప్పుడు ఎవరికైతే ఈ కన్యాలగ్న జాతకులకి సప్తమంలో కనుక ఈ ధనాధిపతి భాగ్యాధిపతి అయ్యాడు కాబట్టి శుక్రుడు ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు కలుగుతాయి. అక్కడ పైగా ఆయన ఎక్కడ శుక్రుడు ఏంటి ఉచ్చబడతాడు అక్కడ చూడండి. సప్తమ స్థానం ఏమవుతుందండి? మీనం అవుతుంది చూడండి. అక్కడ శుక్రుడు ఉచ్చబడతాడు. ఇంకెంత విపరీత ధనయోగాలు ఉంటాయి చూసుకోండి. మ్యారీడ్ లైఫ్ చాలా బాగుంటుంది ఆ జాతకుడికి. అర్థమైందండి? ఎందుకంటే కొంచెం కన్యాలగ్న జాతకులకి మ్యారేజ్ డిస్టర్బెన్స్లు ఉంటూ ఉంటాయి. కానీ ఇలాంటి జాతకులకి మ్యారేజ్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. దోషాలు తగ్గి ధనయోగాలు కలుగుతాయి, మంచి యోగం కలుగుతుంది. అలాగే తులాలగ్న జాతకులకి వృశ్చికం అలా మీనం వరకు చూసుకోండి. సింపుల్. మీ యొక్క భాగ్యాధిపతి యొక్క కారక స్థానాల్లో మీ యొక్క ధనాధిపతి ఉండాలి. అది దుస్థానం అయినప్పటికీ కూడా ఇక్కడ పర్వాలేదు క్యాలిక్యులేషన్. అర్థమైందా మీకు? ఎన్ని దోషాలు ఉన్నవన్నీ తగ్గిపోయి ధనయోగాలు కలుగుతాయి. మరి ఇక్కడ మనకి దుస్థానాల్లో ఉన్నప్పుడు తర్వాత ధనాధిపతి ఆ స్థానంలో ఉండాలి అని చెప్పాము. ఆ స్థానంలో శత్రు నక్షత్రంలో పడినప్పుడు కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి జాతకులకి. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి దోషాలు తగ్గుముఖం పట్టి వీళ్ళకి ధనయోగాలు కలగడానికి చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి జాతకులు చేయాల్సింది. ఏమిటి అంటే కనుక మీరు వెంకటేశ్వర స్వామి వారిని ఎక్కువగా పూజించాలండి. ఇది ఈ రెమెడీ నేను చెప్తాను, చేసుకోండి. మీ భాగ్యాధిపతి యొక్క కారకాస్థానంలో ధనాధిపతి ఉంటే ధనాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. అది ఏమిటి అంటే కనుక ప్రతిరోజు చేయండి ఇది క్రమం తప్పకుండా. ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు చేయండి. మధ్యలో బ్రేక్లు వస్తాయి, రానివ్వండి. సంవత్సరం పాటు మీరు నిత్య పూజ చేసుకోండి, నిత్య దీపారాధన చేసుకోండి, ఇక్కడ అన్నీ అనవసరం. నిత్య దీపారాధన చేస్తారా చేయరే మీకు అనవసరం. ప్రతిరోజు మాత్రం మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర పంచాయుధ స్తోత్రం అని ఉంటుంది. వెంకటేశ్వర పంచాయుధ స్తోత్రము. ఏమండి, వెంకటేశ్వర పంచాయుధ స్తోత్రము మీరు ప్రతిరోజు చదువుకుని మీ పనికి వెళ్ళిపోండి. మీరు ఉద్యోగానికి వెళ్తారా, వ్యాపారానికి వెళ్తారా, ఎక్కడ మీరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, ఇది చదువుకుని వెళ్ళిపోండి ఖచ్చితంగా. ప్రతిరోజు నిత్య పూజ చేసుకున్న తర్వాతైనా చదువుకోవచ్చు. ఉదయాన్నే చదవడానికి ప్రయత్నించండి. సాయంత్రం కంటే ఉదయం చాలా పవర్ ఇది. ఇక మీకు ఎలాంటి దోషాలున్నా భాగ్యాధిపతి వల్ల అవి తగ్గుముఖం పట్టి మీకు ధనయోగాలు ఖచ్చితంగా కలుగుతాయి, దోషాలు తగ్గుముఖం పడతాయి అని చెప్పుకోవచ్చు. ఎంతకంటే అదృష్టం ఏంటండి, చాలా పవర్ఫుల్ అండి అది. ఇప్పుడు వచ్చి మనం వీడియోలో దీని గురించి అసలు ప్రస్తావించలేదు. వెంకటేశ్వర పంచాయుధ స్తోత్రం ప్రారంభించండి, మంచి ఫలితాలు పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.